హాయ్ అండి, అందరూ నమస్తే. ఈరోజు బంగాళదుంప గుడ్లు, బంగాళదుంపలు ఉడకబెట్టి తొక్క తీస్తున్నా. ఇవి నీళ్ళల్లో వేసాను అనమాట, చల్లనీళ్ళల్లో. అయితే చల్లనీళ్ళల్లో వేస్తే మనకు తొక్క బాగా వస్తుంది కాలకుండా. ఇంకా కొంచెం కొంచెం తీయాలి వాటికి. ఇంకా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా. అయితే ఇప్పుడు ఇంకో అన్నం కూడా ఉడుకుతుంది. చూడండి ఎలా ఉడుకుతుంది అన్నం. మంచి బియ్యం అయితే ఇలా వస్తుందండి, ఇలా ఇలా రావాలి పైకి. అవి మంచి బియ్యం కాదనుకో గుడగుడ కూడా అసలు ఎలా ఉడుకుతుంది అంటే అలా ఉడుకుతుంది అనమాట. ఆ అన్నం అసలు ఏం బాగోదు. మేము మంచి బియ్యమే వాడతాం కంపెనీలో. ఇదిగో ఈరోజు గుడ్లు కూర అని చెప్పా కదా, గుడ్లు ఉడుకుతున్నాయి. ఇంకా కూర రెడీ అవ్వలే, అన్నం మాత్రం రెడీ అవుతుంది. ఇక గుడ్లు ఒలిచిన తర్వాత ఇంకా అవి ఉల్లిపాయలు బంగాళదుంప అంతా రెడీగా ఉంది. గుడ్లు పక్కన పెట్టి చల్లనీళ్ళలో పోసి ఇంకా నేనేంటంటే డేక్షా పెట్టి ఆయిల్ పెట్టి ఇంకా మిగతా కూర అంతా రెడీ చేయాలి. ఇంకా రోజు ఇదే పని. అంటే బుధవారమే రోజు గుడ్లు ఉంటాయి. ఇంకా అంటే నేనే కటింగులు అన్నీ చేసుకోవాలి. కటింగ్ చేసుకొని ఒలుచుకొని మెల్లిగా కొంచెం కొంచెం చేస్తూనే ఉంటా పని. ఇంకేముంది, రోజు చేసే పని తప్పదు. కానీ రోజు ఏదో ఒక వీడియో పెట్టాలి, అది తప్పదు. వీడియో కోసమైనా చేసిన కూరలు చేసిన వంటలు మళ్ళీ పెట్టాల్సిందే. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్లే నాకు కొంచెం ఇంకా కొంచెం సంతోషంగా ఉంటుందని కోరుకుంటున్నా.